హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి మార్చ్ ఐదు ఆరు తేదీల్లో జరగబోయేది ఇదే నక్క తోక తొక్కినట్లే. కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు జన్మించిన వారందరూ కుంభరాశికి చెందుతారు. ఈ కుంభరాశి యొక్క శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. అలాగే ఫ్రెండ్స్, వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ కుంభరాశిలో జన్మించిన వారు అందంగా ఉంటారు. అందరినీ ఆకట్టుకునే సత్తా వీరికి ఉంటుంది. వీరు స్వార్థంగా ఉంటారు. అలాగే వీరు క్రమశిక్షణకు వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. వీరు చాలా సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వ్యక్తిగతంగా వీరు స్వేచ్ఛగా ఉండటానికి వీరు ఇష్టపడతారు. కానీ ఇది వీరి భాగస్వామికి నచ్చక గొడవలకు దారితీస్తుంది. కుంభరాశి వారు ప్రియమైన వారిని ఉన్నత స్థాయిలో ఉంచటానికి సహాయం చేస్తూ ఉంటారు. కుంభరాశి వారు బంధుమిత్రులతో, స్నేహితులతో ప్రేమగా ఉంటారు. కుటుంబం పట్ల వీరు ప్రత్యేక శ్రద్ధను చూపిస్తారు. అలాగే ఈ కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే, నక్క తోక తొక్కినట్లే అని చెప్పుకోవచ్చు. వీరు మా జీవితంలో ఎన్నో ప్రయత్నాలు. కుంభరాశి వారు ఐదు ఆరు తేదీల్లో వీరు నక్కతోక తొక్కినట్లే జరగబోయేది ఇదే. భార్యాభర్తలు విడిపోయేవారు ఖచ్చితంగా కలుస్తారు. మార్చి నెలలో కుంభరాశి వారికి మహర్దశ పట్టబోతుంది. ఈ మార్చి నెలలో కుంభరాశి వారికి అద్భుతమైన ఫలితాలు ఉన్నాయి. వీరికి ఏలినాటి శని తొలగిపోతుంది. మార్చి నెలలో కుంభరాశి వారికి పట్టిందల్లా బంగారమే. ఈ మార్చి నెలలో పను అనుకున్న పనులన్నీ సకాలంలో పూర్తి చేసుకుంటారు. ఎప్పటి నుండో పడుతున్న చిక్కులు, ఇబ్బందులు, సమస్యలు, చికాకులు అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడు కష్టాలే కన్నీళ్ళే అనుకున్న వాళ్ళు కూడా ఎన్ని కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. కుంభరాశి వారికి విద్యపరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగపరంగా అన్ని రంగాల్లో వీళ్ళు మంచి అభివృద్ధిని సాధిస్తారు. ఈ కుంభరాశి వారికి ఈ మార్చ్ ఐదు ఆరు తేదీల్లో ఉద్యోగం లేని వారికి ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది.
ప్రేమ విషయంలో జాగ్రత్తగా ఉండండి. విడిపోయిన భార్యాభర్తలు కూడా కలిసే అవకాశం ఉంది. ఈ కుంభరాశి వారు లక్ష్మీదేవి ఆరాధన చేయడం చాలా చాలా మంచిది. కంపల్సరీ ఉద్యోగం లేని వారికి ఉద్యోగం అనేది వస్తుంది.